శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharma ను. మరి గోచారరీత్యా మరి ఈ యొక్క మరి మే నెలలో మరి ధనుస్సు రాశి వారికి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈ యొక్క మే నెలంతా కూడా శుభ మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయని చెప్పాలి. ముఖ్యంగా ఈ నెలలో ప్రథమార్థమంతా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ ద్వితీయార్థానికి వచ్చేసరికి కొన్ని ఇబ్బందులు అనేవి మరి కనిపిస్తున్నాయండి. ఇక ఈ నెలలో వీరికి మరి భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. కాకపోతే మరి బంధువర్గంలో ఉన్నటువంటి కొంతమంది మిమ్మల్ని వ్యతిరేకించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి ఈ నెలలో. ఇక ఈ నెలలో వీరికి ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. కోర్టు రీత్యా ఏవైనా మీకు అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో మీరు అనుకున్న పనులు కూడా చాలా తొందరగా పూర్తి చేసుకుంటారు. మీకు ఆ యొక్క పూర్తి చేసుకున్న తర్వాత మంచి ధనలాభాన్ని ఆర్జించే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. మీ మాటకు ఎదురు ఉండదు. గతంలో ఏవైనా ఎవరికైనా ధనం అప్పుగా ఇచ్చి ఉంటే ఆ ధనం కూడా తిరిగి వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క మే నెల. కాకపోతే బంధువర్గంలోనే కొంతమందితో విరోధాలు అనేవి మాస ద్వితీయార్థం కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి వ్యవహరించడం ద్వారా కొంతమేర కొన్ని ఇబ్బందులు అయితే మీరు తొలగిపోతాయి. కాకపోతే మాట్లాడేటప్పుడు కూడా తగు జాగ్రత్తగా మాట్లాడితే చాలా మంచిదండి. ఈ యొక్క మాస ద్వితీయార్థంలో ఊహించని మరి సంఘటనలను ఎదురవడం వల్ల అధిక ధన నష్టము, అదేవిధంగా కొన్ని విషయాల్లో మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క మరి ధనుసు రాశిలో ఉన్నటువంటి మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. ముఖ్యంగా మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అదేవిధంగా మీ కింది స్థాయి వ్యక్తులతో కూడా మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. గతంలో ఏవైనా బోనసులు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, లేదా ఏవైనా సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్స్ విషయంలో మీ పై స్థాయి అధికారులతో చర్చించి ఉంటే మళ్ళీ ఒకసారి తిరిగి వారితో చర్చిస్తే మళ్ళీ ఆ పనులు కూడా పూర్తయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక ఎవరైతే ఈ యొక్క ధనుసు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. మరి స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. ఇక ఎవరైతే ఈ యొక్క మరి ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. మీ యొక్క వ్యాపారం అనేది మంచిగా అభివృద్ధి చెందుతుంది. మంచి లాభాలను కూడా ఆర్జించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. కాకపోతే జాయింట్ వ్యాపారస్తులకి ఈ నెలంతా అనుకూలంగా లేదు. కాబట్టి జాయింట్ వ్యాపారస్తులకి మనస్పర్ధలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాయింట్ వ్యాపారస్తులు తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఇక ధనుసు రాశిలో నుండి మరి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుందనే చెప్పాలి. తప్పక గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం ఏదైతే తిరిగి వస్తుంది. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి శుభ సమయంగా చెప్పవచ్చు ఈ నెల. అదేవిధంగా గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టులు మధ్యలో ఆగిపోయి ఉంటే అవి తిరిగి పునఃప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి ఈ యొక్క ధనుసు రాశి వారికి. ఇక ధనుసు రాశి వారికి ఈ నెలంతా కూడా శుభ మిశ్రమ ఫలితాలుగానే ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. అదేవిధంగా బంధువర్గం వారితో మరి కొంతమందితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ నెల ఎటువంటి పనినైనా సరే సులభంగా కూడా పూర్తి చేస్తారండి. ఇక వీరు ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి ఆదివారం రోజునాడు బాగా గుర్తుంచుకోండి, ఆదివారం రోజునాడు నవగ్రహాల్లో ఉన్నటువంటి సూర్య భగవానుడికి వెళ్ళి అర్చన చేయించుకోండి. చేయించుకొని ఆ యొక్క స్వామివారికి మరి గోధుమలు లేదా గోధుమ పిండి, కేజీంబావు గోధుమలు కానీ లేదా కేజీంబావు గోధుమ పిండి కానీ అక్కడే ఉన్నటువంటి అర్చకుడికి మరి ఇచ్చి దానం చేసుకుంటే మీకు కలుగుతున్న కొన్ని ఇబ్బందులు, అదేవిధంగా కొంతమంది వల్ల వచ్చే ఇబ్బందులన్నీ కూడా తొలగి ఈ నెలంతా కూడా మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. శుభస్య శీఘ్రం.